ఏమంటున్నాను సార్, ఒకవేళ మా బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళ మీద ఇటువంటి కేసు అయితే ఈ పాటి గుంజుకుపోయి లోపల బారెత్తుంటారు మీరు. మీరు రెడ్లకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయం ఎట్లుంటా సార్? సార్, నేనేమంటున్నా, రెడ్లకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయం ఎట్లా ఉంటది? అసలు ఈ నల్లగొండ నియోజకవర్గంలో ప్రజాస్వామ్యం ఉందా? ప్రజలు ఎన్నికల్లో పోటీ చేయకూడదా? స్వేచ్ఛాయుత వాతావరణాన్ని కల్పించాల్సినటువంటి పోలీసు వ్యవస్థ మాకు రక్షణగా నిలబడకపోతే మేము ఎట్లా వేస్తాం సార్ ఇక్కడ నామినేషన్లు? లేదంటే మాకు ఒకటి సర్క్యులర్ జారీ చేయండి, బీసీ ఎస్సీ ఎస్టీలు ఎవరు కూడా ఎన్నికల్లో పోటీ చేయకూడదు అని చెప్పి ఒక సర్క్యులర్ ఇచ్చేయండి, వెళ్ళిపోతాం ఇక్కడ నుంచి.
మల్లన్న గారు, మేము యాక్షన్ తీసుకోకపోతే మీరు ఇట్లాంటివి మాట్లాడాలండి.
సార్, ఏం యాక్షన్ తీసుకురు సార్? ఇప్పటి వరకు ఏం తీసుకురు? రౌడీ షీటర్లు బయట ఎట్లా తిరుగుతారు సార్? ఎన్నికల సమయంలో రౌడీ షీటర్లు బయట ఎట్లా తిరుగుతారు? మీరు తీసుకున్న యాక్షన్ ఇక్కడనే కనిపిస్తుంది కదా.
రౌడీ షీటర్లు బయట తిరగొద్దా?
అరే కాదు సార్, ఎన్నికల